आदालो अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना मुहम्मद नबियना हबीबना मौलाना मिठाई दो। ये हमारी खुशी भाई है, हमारे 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 पीर।
तो बात
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లా, ఈరోజు ఏదైతే మీలాదున్ నబీ మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెయ్యి ఐదు వందల మీలాదున్ నబీ జరిగిందో, ఆ మీలాదున్ నబీకి పురస్కరించుకొని కష్టపడిన మన ఇమాం గారు, అదేవిధంగా మా ఫజల్ భాయ్, మా మౌజన్ గారు, అదేవిధంగా అమాన్ కానివ్వండి, మా మౌజన్ గారి కుమారుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు.
सल्लल्लाहु अलैहि वसल्लम, सल्लल्लाहु अलैहि वसल्लम।
ఎందుకంటే ప్రతి ఒక్కరి గుండెల్లో మొహమ్మద్ ప్రవక్త యొక్క ప్రేమ ప్రతి ముస్లిం సోదరుడి గుండెల్లో ఉంటుంది. కానీ పదిహేను వందల సంవత్సరాన్ని పురస్కరించుకొని మాలో ఉన్న సంతోషాన్ని సింహపురి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరితో అది పంచుకోవాలని చెప్పి ఏదైతే కష్టం వీళ్ళు చేసినారో, ఆ కష్టంలో అల్లా సుబ్హానహు తాలా మనకు ఒక మంచి మెసేజ్ ఇచ్చినాడు. ఎందుకంటే ఈ సంవత్సరం మనం చాలా స్పెషల్గా చూసింది ఏంటంటే, ముస్లింలే కాకుండా ముస్లింయేతరులు కూడా ఈ జులూస్లో రావడము, వాళ్ళందరూ కూడా మొహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే ప్రళయం దాకా మారని సంస్కరణలు తీసుకొని వచ్చినారో దా వాటి గురించి వాళ్ళు చర్చించుకోవడము చాలా గొప్ప విషయము. ఇటువంటి కార్యక్రమం చేసి మమ్మల్ని అందరినీ కూడా ఒక దగ్గర చేర్పించి మమ్మల్ని అందరినీ కూడా మొహమ్మద్ ప్రవక్త గారు తన జీవిత కాలంలో మొహమ్మద్ ప్రవక్త గారు ప్రళయం దాకా మనిషి మనిషిగా జీవించాలంటే ఏం చేయాలా అని చెప్పినారు. వాటన్నిటిని మాకు వివరించినందుకు మన ఇమాం గారికి, పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరి కూడా, ప్రతి ఒక్కరి మీద కూడా అల్లా సుబ్హానహు తాలా, అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త గారి చల్లని ఆశీస్సులు, దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం.
ఆమీన్, ఆమీన్.
అస్సలాము అలైకుం.